మంగళ గౌరీ మహేశ్వరి చక్కటి మంగళ గౌరీ పాటలు. మంగళ గౌరీ మహేశ్వరి మమ్ముగన్న తల్లి పరమేశ్వరి. మంగళ గౌరీ మహేశ్వరి మమ్ముగన్న తల్లి పరమేశ్వరి. మమ్ముగన్న తల్లి పరమేశ్వరి. మమ్ముగన్న తల్లి పరమేశ్వరి. మంగళ గౌరీ మహేశ్వరి మమ్ముగన్న తల్లి పరమేశ్వరి. కరుణామయిని కంటి పాపలా కాచుకోవమ్మా, చల్లగా పెరుగును ముల్లోకాలు, ఏ లోటు లేకుండా చల్లగా చూసుకునే తల్లివి నీవమ్మా. కరుణామయిని కంటి పాపల్లే చల్లగా పెరుగును ముల్లోకాలు. తల్లి నీ పేరు తలచిన చాలు, తల్లి నీ పేరు తలచిన చాలు, కలిగెను శతకోటి కళ్యాణాలు, కలిగెను శతకోటి కళ్యాణాలు. మంగళ గౌరీ మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. మంగళ గౌరీ మముగన్న తల్లి పరమేశ్వరి. అమ్మలగన్నా అమ్మవు నీవు, ముల్లోకాలకు ఆదిశక్తివి నీవే, అభయమునొసగే శుభమూర్తివి నీవు. అమ్మలగన్నా అమ్మవు నీవు, ముల్లోకాలకు ఆదిశక్తివి నీవే, అభయమునొసగే శుభమూర్తి నీవే. ఎండి కొండపైన శివ సమేతముగా కొలువై ఉంటివి నీవే. వెండి కొండపైన శివ సమేతముగా కొలువైయుంటివి నీవే. ఇంటింట నెలకొన్న ఇలవేల్పు నీవే, మా ఇంటి ఇలవేల్పు నీవే. మంగళ గౌరీ మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి. అందుకోవమ్మా మా పూజలందుకో, అందుకోవమ్మా కర్పూర మంగళహారతి, అందుకోవమ్మా మంగళగౌరీ.
మా పూజలందుకొని మమ్ము కాచుకోవమ్మా, పిల్ల పాపలను సల్లగ సూడమ్మా, నిండుగా నీవు తోడుగా నుండి అందుకోవమ్మ మా పూజలందుకో మంగళ గౌరీ మంగళ గౌరీ.